జ్వాలాముఖి అమ్మవారు కొండ కిందికి వెళ్ళి నడుచుకుంటా 1 కిలోమీటర్న్నర వచ్చిన తర్వాత పైకి వెళ్ళడానికి మార్గం, మెట్ల మార్గం జ్వాలాముఖి దర్శనం అవుతుంది. ఇంకా అర కిలోమీటర్ పైకి వెళ్తే తారాదేవి. ఎవరైనా మన మీద చేతబళ్ళు కానీ ఏమన్నా చేసినట్టయితే మనకి ఎటువంటివి తగలకుండా ఉండడానికి ఈ అమ్మవారు తారాదేవి అమ్మవారి దీవెన చాలా ముఖ్యమైనది. కొండ కిందికి వెళ్ళి నడక మార్గం పైన మొత్తం రేకుల షెడ్ ఉండడం వల్ల వర్షం పడినా కానీ ఇబ్బంది లేదు. ఎక్కువ శాతం ఇక్కడ వర్షము తర్వాత మంచు తుఫాను, మంచు కురుస్తుంది. ఎండాకాలం అనేది చాలా తక్కువ ఇక్కడ. ఇది ఎంట్రన్స్ అన్నట్టు. అమ్మవారి దర్శనం పూర్తి చేసుకొని రిటర్న్ వెళ్తున్నాం. బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు మాట్లాడతాం. బస్సు మాట్లాడి ఇక్కడ నుంచి జలంధర్ వెళ్ళిపోతాం. మనం వరంగల్ హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే మనకు పఠాన్కోట్ కానీ జలంధర్ కానీ వస్తే అక్కడ నుంచి జ్వాలాముఖి అమ్మవారి దగ్గర. వ్యాస్ రివర్ ఇది కులు మనాలి నుంచి రిటర్న్ వస్తూ ఉంటుందట. మనం ఇప్పుడు జలంధర్కి వెళ్ళే దారిలో ఈ రివర్ది బ్రిడ్జి వచ్చింది.